హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అద్భుతమైన switch words నంబర్స్ తెలియచేస్తాను. ఇవి ఎందుకు పనిచేస్తాయి అంటే, మీరు ఏదైనా ప్రాబ్లంలో ఉన్నారు, ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నారు, ఆ ఇబ్బంది నుంచి బయటపడాలి అనుకున్నప్పుడు పనిచేస్తుంది. అలాగే మీరు ఏదైనా కోరుకున్నారు, అది నా కోరిక ఇప్పుడే నెరవేరాలి అనుకునే కోరికలకు కూడా పనిచేసే స్విచ్ వర్డ్ని, నంబర్ని తెలియచేస్తాను. అంతకన్నా ముందు మీరేం చేయాలి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అద్భుతమైన స్విచ్ వర్డ్స్ని, నంబర్స్ని తెలియచేస్తూనే ఉంటాను. మీరేం చేయాలి, నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండాలి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయాలి, అలాగే నలుగురికి షేర్ చేయండి. సరేనా అండి? ఇప్పుడైతే స్విచ్ వర్డ్ ఎలా పనిచేస్తుంది, మీరు ఏదైనా ఒక ఇబ్బందుల్లో ఉన్నారు, ఆ ఇబ్బంది నుండి నేను బయటపడాలి అనుకున్నప్పుడు మీరు ఏ నలుగురికి చెప్పినా ఆ నలుగురు ఈ ఇబ్బంది నుండి మిమ్మల్ని బయటపడేయలేరు. అలాంటి ఇబ్బంది నుండి బయటపడేసే switch words అనేది నేను చెప్తాను. అలాంటి ఇబ్బందుల నుండి, ప్రాబ్లమ్స్ నుండి నన్ను ఎలాగైనా పర్వాలేదు, ఈ ప్రాబ్లం నాకు దాటవేయాలి, ఈ ప్రాబ్లం నుంచి నన్ను గట్టెక్కాలి అని అనుకునే ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, నాకు ఎవ్వరికి చెప్పినా ఈ ప్రాబ్లం నెరవేరదు అనే ప్రాబ్లమ్స్ని మీకు నెరవేరుస్తుంది ఈ switch words. కాకపోతే మీరు నమ్మకంగా చెయ్యాలి. మన చుట్టూ ఒక ఎనర్జీ ఉంది. ఆ ఎనర్జీ వల్ల మనం మాట్లాడే మాట ఫ్రీక్వెన్సీ ద్వారా ఆ విశ్వానికి చేరుతుంది. మీరు చెప్పాలనుకునే మాట ఆ విశ్వానికి చేరుతుంది. ఆ విశ్వం ఈ మాటల్ని తెలుసుకుని మీకు కావలసిన సహాయం అనేది విశ్వమే మీ సహాయం చేస్తుంది. కాబట్టి ఆ విశ్వం సహాయం చేస్తుంది. కాబట్టి మీరేం చేయాలి, మీరు నేను చెప్పిన స్విచ్ వర్డ్ని మననం చెయ్యాలి. జస్ట్ మననం చేసుకోవాలి. ఇది ఎన్నిసార్లు చేయాలని చాలామంది అడుగుతూ ఉన్నారు కదా, ఇది ఎన్నిసార్లు అనేది కాదు, మీకు ఉన్న ఇబ్బందిని బట్టి. దీనికి ఒక లెక్క అనేది లేదు. మీకు చాలా ప్రాబ్లం ఉంది, నేను ఈ ఇబ్బంది నుండి ఈ రోజే బయటపడాలి అనుకున్నాను అనుకోండి, మీకు ఆ ప్రాబ్లం కంటే ముఖ్యమైనది వేరేది లేదు అనుకున్నప్పుడు మీరేం చేస్తారు, దాని మీదే మన మనసు అనేది లగ్నం చేస్తారు. కాబట్టి ఈ స్విచ్ వర్డ్ని మీరు పలుకుతూ ఉండాలి. జస్ట్ మీరు నడుస్తూ కూడా చేయవచ్చు. ఈ switch words పెద్ద పెద్ద మంత్రాలు కాదండి, మీరు కూర్చొని అదే పనిగా చదవాలని కాదు.
చిన్నవి, ఈజీగా గుర్తుపెట్టుకునేటివి కాబట్టి మనం నడుస్తూ చేయొచ్చు, ఏదైనా పనులు చేస్తూ చేయవచ్చు, మనం కూర్చున్నప్పుడు చేయొచ్చు, మనకు ఎవరితోనైనా మనం మాట్లాడుతూ కూడా ఒకవైపు మనం మనసులో చాట్ చేసుకోవచ్చు. ఏ విధంగా అయినా ఇది చేయవచ్చు. మీ PROBLEM ఎంతవరకు ఉంది దాన్ని బట్టి మనసులో అది మననం జరుగుతూనే ఉంటుంది. దాని పని అది చేస్తుంది, మన పని మనం చేస్తున్నాము. ఆ విధంగా ఇది పనిచేస్తుంది. అలాగే మనకు మూలాధార చక్రం యాక్టివ్గా ఉన్నప్పుడు మనకి ఏ పనులైనా అద్భుతంగా జరుగుతాయి. మనకి ఏదన్నా ఆటంకం వస్తుంది అంటే మన మూలాధార చక్రం యాక్టివ్గా లేనప్పుడు ఆటంకాలు వస్తాయి. కాబట్టి మూలాధార చక్రం యాక్టివ్ అవ్వడానికి కూడా మనం మెడిటేషన్ అనేది చెయ్యాలి. కానీ మెడిటేషన్ చేసే టైం లేదు, మెడిటేషన్ మేము చేయలేకపోతున్నాము, మాకు ఈ PROBLEM తీరిపోతే కానీ మేము మెడిటేషన్ చేయలేము. మెడిటేషన్ చేయాలంటే కాసేపు ప్రశాంతంగా కూర్చోవాలి. ఆ ప్రశాంతత కూడా నాకు లేకుండా పోయింది అనుకునే వాళ్ళు మీకు మూలాధార చక్రం యాక్టివ్ అవ్వాలి అంటే ఈ నంబర్ని, నేను చెప్పిన నంబర్ని ఎడమ చేయిపైన వేయండి. ఈ నంబర్ వేసుకోవడం వల్ల మీ మూలాధార చక్రం అనేది యాక్టివ్ అవుతుంది. అలాగే మీకు మరో స్విచ్ వర్డ్ అనేది చెప్తాను. ఏదైనా మనకు అద్భుతం జరగాలి, ఈ రోజుకి ఈ రోజే జరగాలి, నేను ఇప్పుడు కోరుకుంటున్నా, నాకు ఇది కావాలి, ఇది నెరవేరాలి అని మనం గట్టిగా అనుకుంటాం చూడండి. కొన్ని కొన్ని పనులకి ఆ పనులు మనకు ఏదో ఒక విధంగా నాకు ఇది తీరిపోవాలి, నాకు ఈ కోరిక నెరవేరాలి, ఏ విధంగా అయినా పర్లే నాకు ఈరోజు ఇది జరిగిపోవాలి అన్న తపన ఉన్న కోరికను మీరు ఈ స్విచ్ వర్డ్ వాడినట్టయితే మీకు అద్భుతంగా మీ కోరిక నెరవేరుతుంది. అలాగే ఈ నంబర్ని కూడా మీ ఎడమ చేతి పైన వేసుకోండి, సరేనండి. ఈ నంబర్స్, ఈ switch words అనేది నేను ఇక్కడ సైడ్కి వేస్తాను, రాసుకోండి, మీకు గుర్తుంటుంది. మీరు కోరుకున్నది మీకు జరగాలంటే ఒక స్విచ్ వర్డ్, అలాగే మీ PROBLEM త్వరగా తీరిపోవాలి అంటే ఒక స్విచ్ వర్డ్ ఇచ్చాను. ఇలాంటి ఎన్నో అద్భుతమైన స్విచ్ వర్డ్స్ని, నంబర్స్ని మీకు తెలియచేస్తాను. మీరు నా ఛానల్ని ఫాలో అవ్వండి, సరేనండి.
నేను ఇక్కడ ఇచ్చిన స్విచ్ వర్డ్స్ని పదే పదే మననం చేయండి. మీకుండే ప్రాబ్లంని బట్టి మీరు ఏ స్విచ్ వర్డ్ వాడాలి అన్నదాన్ని బట్టి మీ అవసరానికి తగ్గట్టుగా మీరు ఆ స్విచ్ వర్డ్ని మననం చేయండి. ఈ నంబర్స్ని లెఫ్ట్ బాడీ పార్ట్ పైన వేసుకోవాలి. అరచేతిలో వేసుకున్నట్టయితే మనం అస్తమానం వాటర్లో పనిచేస్తూ ఉంటాము లేదా ఏదన్నా కడుగుతూ ఉంటాం కాబట్టి త్వరగా పోతుంది. మగవాళ్ళకైతే ఇంకో మంచి అవకాశం కూడా ఉంటుంది.
మగవాళ్ళైతే పాకెట్ ఉంటుంది కాబట్టి మీరు పాకెట్లో కూడా లెఫ్ట్ సైడ్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా మీరు చేయండి, అద్భుత ఫలితాలు పొందుతారు, అంతా శుభం జరుగుతుంది. మీకు మరిన్ని అద్భుతమైన switch words, నంబర్స్ కావాలనుకుంటే తప్పకుండా మీకుండే ప్రాబ్లమ్ని కమెంట్ ద్వారా తెలియచేయండి. మీ ప్రాబ్లమ్స్కి తగ్గట్టుగా ఆ ప్రాబ్లమ్స్ నెరవేరే విధంగా మీకు switch words అనేవి ఇస్తాను. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో మీ లైక్ ద్వారా తెలియచేయండి, కమెంట్ ద్వారా తెలియచేయండి. లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. ఎవరికైనా నలుగురికి షేర్ చేసినప్పుడు వాళ్ళకు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఆ విధంగా కూడా మీరు ఒక మంచి చేసినట్టుగా అవుతుంది. అలాగే మీరు మెసేజ్లో టైప్ చేయండి నేను చెప్పిన స్విచ్ వర్డ్స్ని, ఆ యూనివర్స్కి కృతజ్ఞత చెప్పండి. సరేనా అండి? ఇలాగే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you అండి.